వర్ధిల్లాలి బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం. జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి బుట్టా ప్రతుల్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బుట్టా ప్రతుల్ గారి నాయకత్వం. జై జగన్! జై జగన్!
అప్పులు కూడా పెరగకుండా అధికంగా ఇటు సంక్షేమ పథకాలని అందిస్తూ పేద ప్రజలకి ఏదైతే ఇబ్బంది కాకూడదని అన్ని సంక్షేమ పథకాలని ఏదైతే అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఇంప్రూవ్ అయింది అని మటుకు మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే సమాజంలో కానీ ఎక్కడైనా సరే మన దగ్గర డబ్బు అనేది ఉంటే దాన్ని మనం ఖర్చు పెట్టి మనకి కావలసిన వస్తువులను కొనుక్కోవడం కానీ కావాల్సిన మార్కెట్లో ఆ రొటేషన్ అనేది అవుతుంది. ఆ మనీ అనేది రొటేషన్ అయినప్పుడు ఆ వ్యవస్థ అనేది ఇంప్రూవ్ అవుతూ పోతుంది. ఇది మేము చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ అంటారా, లేకపోతే మాకు జగనన్నకు వచ్చిన ఒక ఇన్నోవేటివ్ ఐడియా అని అంటారా చెప్పండి. ఈ విధంగా మేము ఆర్థిక వ్యవస్థను చక్కగా వీటిని సంక్షేమ పథకాలు చేస్తూ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆర్థిక సంక్షోభం రాకుండా మేనేజ్ చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్.
ఎమ్మిగనూరు టీడీపీలో.
పాలనపై వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరిద్దాం. చెడు పాలనపై వెన్నుపోటు పుస్తకాన్ని వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అభివృద్ధి చేసి సంపదను సృష్టించి నేను సంక్షేమ పథకాలను ఇస్తాను అని చెప్పడం జరిగింది మన కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు సంవత్సరం అవస్తుంది. ఈ సంవత్సర పాలనలో ఎన్ని అరాచకాలు, ఎటువంటి హత్యలు, ఘోరాలు, నేరాలు ఇవన్నీ కూడా ఎంత భయంకరంగా, అసలు మీరు ఈ బుక్ ఓపెన్ చేసి చూస్తే అందరూ మర్చిపోయి ఉంటారు. ఘటనలు జరిగి 2 రోజుల్లో న్యూస్ వచ్చిన తర్వాత మర్చిపోతారేమో, కానీ మనం ఈ బుక్ చూస్తే మనకి ఎక్కడ చూసినా రక్తపాతమే కనిపిస్తుంది. ఈ విధంగా కొన్ని అన్యాయాలు, కొన్ని హత్యలు జరుగుతున్నా ఎటువంటి పాలన ఉంది అంటే కక్షపూరిత పైన పాలననే ముందుకు కనిపిస్తుంది.
మరి టీడీపీలో వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఎవరన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళని అటాక్ చేసి, వాళ్ళని టార్గెట్ చేసి, వాళ్ళని హత్య చేసినా కానీ, లేకపోతే వాళ్ళ పైన ఏ విధంగా దౌర్జన్యాలు చేసినా కానీ అవి కేసులు రావు. వైసీపీ వాళ్ళు మటుకు ఏమీ చేయకుండా గతంలో ఎప్పుడో ఎన్ని సంవత్సరాల కిందటో ఎప్పుడో ఏదో చేశారని చెప్పి కేసులు కట్టి వాళ్ళని ఒక భయాందోళనకి గురి చేస్తున్నారు. మరి ఎవరైనా సరే ఒక్కసారి పబ్లిక్ మ్యాండేట్ ఇచ్చిన తరువాత పరిపాలన అన్నది ప్రజలందరికీ కూడా రాజకీయాలు మర్చిపోయి రాష్ట్ర అభివృద్ధి కోసం చేయాల్సిన అవసరం ఎవరికైనా ఉంది. ఏ గవర్నమెంట్ తీసుకున్నా కూడా ఎవరైనా అదే చెయ్యాలి. ఎలక్షన్స్ వరకే మన రాజకీయాలు. ఎలక్షన్స్ అయిపోయి పబ్లిక్ మ్యాండేట్ ఇచ్చిన తర్వాత అది ప్రభుత్వం. ప్రభుత్వ పరిపాలన అనేది ప్రజలకి ఒక ఆదర్శదాయకంగా ఉండాలి, ప్రజలకి వాళ్ళు బెనిఫిట్ చేసేలాగా ఉండాలి. ఇంకొకటి, మేనిఫెస్టో అనడం ఏంటి అంటే మనం పబ్లిక్కి, ప్రజలకి మనం ఏం చేయబోతున్నాము, ఏం చేస్తాము అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి మనం ఓట్లు సంపాదించుకొని ప్రభుత్వంలోకి వస్తాం. కాబట్టి మేనిఫెస్టోకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది. ఏ పార్టీ అయితే ప్రభుత్వంలో వస్తుందో ఆ పార్టీకి ఉంటుంది. మరి ఈ రోజు మీరందరూ చూస్తే కూడా సంవత్సరం మొత్తం మీద వాళ్ళు పెన్షన్లు ఒకటి చేశారు, కానీ ఇప్పుడు అది కూడా వైఎస్ఆర్సిపి ప్రతిసారి సూపర్ 6 ఎందుకు మీరు అమలు చేయట్లేదు అని ప్రతిసారి క్వశ్చన్ చేయడం వల్ల ఇంకా లాభం లేదు అని ఈ తల్లికి వందన అనేది ఇవాళ ఇంప్లిమెంట్ చేశారు. దాంట్లో కూడా ఎన్నో లక్షలు, అంటే ఎగ్జాక్ట్లీ the number తెలియదు కానీ బట్ అంత అమౌంట్ అన్ని ఫ్యామిలీస్ని వాళ్ళు డిలీట్ చేసేసి మిగతా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆశతో, ఆ నమ్మకంతో ఉంటారు కదా, అది ప్రతి ఒక్కరికి కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఏ సంక్షేమ పథకమైనా ఒకరికి ప్రామిస్ చేసిన తర్వాత అది ప్రజలందరికీ కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. మరి ఈ రోజు మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, మేము సూపర్ 6 ఇంప్లిమెంట్ చేసేసాము అన్నట్టు, అంటే ఆల్మోస్ట్ ఇంప్లిమెంటేషన్ అయిపోయింది అని. మరి సూపర్ 6లో ఎన్ని హామీలు ఇచ్చారు? ఒకసారి చూసుకుంటే తల్లికి వందనం, పెన్షన్స్, రైతు భరోసా, యువతకు నిరుద్యోగ భృతి, మరి అలాగే నేతన్న నేస్తం కూడా చేనేతలకి కూడా ఇస్తామని చెప్పారు. మరి అలాగే ఆరోగ్యశ్రీ కూడా చూడండి. వీటన్నింటినీ కూడా ఏవైతే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, ఏవైతే ఎన్ని హామీలు ఇచ్చారో, ఉచిత బస్సు ఇప్పుడు ఏమంటున్నారు, ఓన్లీ డిస్ట్రిక్ట్స్కే, మీకు జిల్లాలకే పరిమితం అనేసి. కొన్ని కొన్ని ఊర్లలో అసలు బస్సుల సర్వీసే లేదు ఇంతవరకు. మరి వాళ్ళకి ఎలా చేస్తారు? మీరు ఫస్ట్ ప్రొవైడ్ చేయండి. ఉచిత బస్సు ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయండి. రైతు భరోసా ఇవ్వండి, రైతు కేంద్రాలను ఓపెన్ చేయండి. మరి ఇవన్నీ కూడా ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీ, ఇప్పుడు మహిళా నిధి ఏదైతే ఉందో శ్రీనిధి అని పీపీపీ మోడల్ అంటున్నారు. అసలు అదేంటో ఆ మోడల్ ఎవరికీ అర్థం కావట్లేదు, మాకే అర్థం కావట్లేదు, ఇంకా సామాన్య ప్రజలకి ఏం అర్థం అవుతుందో నాకు తెలియదు. మీకేమైనా జర్నలిస్ట్కి మీకు అర్థమైతే పాపం ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి ఏ విధంగా ఆ బెనిఫిట్ వస్తుందో వాళ్ళకన్నా అర్థమవుతుంది. ఇలా ఈ విధంగా చేస్తూ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు సూపర్ 6 మీద మాట్లాడితే మాట్లాడే వాళ్ళ నాలుక మందం అని అన్నారు. అంటే ఏ విధంగా ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారో వాళ్ళకే వదిలేస్తాము, వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తాము. మరి ఈ అన్యాయంగా అరెస్ట్లు ఏవైతే అవుతున్నారు మీరు కాపాడండి. లా అండ్ ఆర్డర్ని మీరు ప్రజల కోసం ఒక సిస్టమాటిక్ వేలో వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకం వచ్చేలాగా, ప్రజలకి లా అండ్ ఆర్డర్ పైన నమ్మకం వచ్చేలాగా మీరు కాపాడండి. కానీ అన్యాయంగా ఆ పార్టీ ఉంది కదా ప్రభుత్వంలో, ఈ పార్టీ వాళ్ళని తీసుకెళ్లి మనం జైల్లో వేద్దాం, లేకపోతే ఏదో ఒకటి కక్షపూరితంగా ఏదైనా చేద్దాం అంటే అది సరైన పాలన కాదు అని మేము తెలియచేసుకుంటున్నాం. మరి ఈరోజు ఇవన్నీ కూడా ఏదైతే సూపర్ 6 ఉన్నాయో అవి కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలని వారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా స్కూల్స్ ఎడ్యుకేషన్ పరంగా ఏదైతే నాడు నేడు కింద మనం డెవలప్ చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో డెవలప్ చేసిన అవన్నీ కూడా ప్రాపర్ ఇంప్లిమెంటేషన్ అయ్యేలాగా చూసుకోవాలి. ఆరోగ్యశ్రీలో చాలా మంది వస్తున్నారు, హాస్పిటల్స్లో టాబ్లెట్లు లేవని నిన్ననే ఒకరు నా దగ్గరికి రావడం జరిగింది. అమ్మా మాకు కిడ్నీస్ ప్రాబ్లం ఉంది, మాకు హాస్పిటల్లో ఈ బేసిక్ మెడిసిన్స్ కూడా లేవని అంటున్నారు, మా దగ్గర ఆర్థిక పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, మేము అసలు ఈ మెడిసిన్స్ తెచ్చుకునే దానికి మాకు లేదు అని. మరి జనరల్ హాస్పిటల్స్ అనేవి పేదవారి కోసం ఈ జనరల్ హాస్పిటల్స్ అనేవి ప్రభుత్వం రన్ చేయాలి. వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళకి మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ఉంది. మరి ఇలాంటి బాధ్యతల్ని విస్మరిస్తే పేద ప్రజలు ఎక్కడికి పోవాలి, వాళ్ళు ఎవరు ఆదుకోవాలి? వారిని అందరినీ ప్రభుత్వమే ఆదుకోవాలి. కాబట్టి వాళ్ళు ఆరోగ్యశ్రీని కానివ్వండి, మెడికల్ పరంగా వాటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. మరి అదే విధంగా ఏవైతే సంక్షేమ పథకాలను వాళ్ళు అనౌన్స్ చేశారో వాటన్నిటినీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాము. మరి వారు చేసేది కూడా పూర్తి స్థాయిలో చేయాలనేసి, పూర్తి స్థాయిలో చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే యువతకి ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పారో అది తప్పకుండా నెరవేర్చాలి. ముఖ్యంగా ఉన్న ఉద్యోగాలను తీసేయడం జరిగింది. వాలంటరీ వ్యవస్థ కింద ఎన్నో లక్షల మందికి ఉద్యోగాలు ఉంటే వాళ్ళందరినీ కూడా తీసేయడం జరిగింది. మరి అంతేకాకుండా మరి రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఇంటింటికి వెళ్ళి ఇచ్చే వాహనాలు వాళ్ళందరి ఉద్యోగాలు తీసేయడం అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 3 లక్షల మంది నిరుద్యోగులు అయిపోయారు. ఏదో కొంచెం వాళ్ళకి వచ్చే ఆ 5,000 10,000 ఏదో కొంచెం వచ్చి ఆ డబ్బులు కూడా ఇవాళ రాకుండా ఆ పరిస్థితి కూడా లేకుండా చేయడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు చేసే ప్రతి సంక్షేమం అందరికీ అందేలాగా చేయండి. ఏదైతే మీరు ప్రామిస్ చేశారో మేనిఫెస్టోలో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఇవాళ మేము వైఎస్ఆర్సీపీ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. Thank you. చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళారు. మరి ఆ డిఫరెన్స్ ఏదో మీకే తెలుస్తుంది.
మేడం, వైసీపీ నేతలందరూ రెడ్ బుక్ పేరుతో ప్రతి ఒక్కరు చాలా మందిని జైల్లోకి వేస్తున్నారు.
అదే అండి, ఇంకా కొన్ని రోజులు పోతే జైలు సరిపోవు, అభివృద్ధి కింద ఇంకా కొత్త జైల్స్ కట్టాల్సి వస్తుందేమో మాకు తెలియదు.
మేడం, ఇంకోటి ప్రధానంగా మన తల్లికి వందనం అమలు చేస్తున్నారు. గతంలో అమ్మఒడి అని చెప్పి జగన్ వేసిన డబ్బులు 2,000 రూపాయలు అభివృద్ధికి అని చెప్పి తీసుకున్నారు. ఇంతవరకు ఎక్కడ జమ కాలేదు. కానీ మేము తీసుకున్న తల్లికి వందనం మాత్రం కలెక్టర్ అకౌంట్లో జమ చేసి అభివృద్ధి చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు.
మీకు బాగా తెలుసు, ఎందుకంటే లోకల్గా మీరు ప్రతి ప్రాంతంలో మీరు చూస్తూ ఉంటారు యాజ్ అ జర్నలిస్ట్గా కూడా. జగనన్న ఏదైతే ట్రాన్స్పరెన్సీ చూపించి ప్రతి ఒక్కరికి చెప్పి మరీ చేశారు. ఏదైతే మీకు ఈ 2,000 రూపాయలు మీ దానిలో నుంచి తగ్గిస్తున్నామో ఆ 2,000 రూపాయలు కూడా మనం డెవలప్ చేసిన స్కూల్స్, ఇప్పుడు ఎంతో చక్కగా వాటిని మనం డెవలప్ చేసిన స్కూల్స్ని మెయింటెనెన్స్ అనేది లేకపోతే, అంటే రోజు అక్కడ ఊడ్చి తూడ్చి క్లీన్ చేసుకొని బాత్రూమ్లు క్లీన్ చేసుకొని ఇవన్నీ లేకపోతే మరి అది పాడైపోతాయి కాబట్టి, అక్కడ అవన్నీ కూడా ఇదైపోతాయి కాబట్టి ఆ 2,000 రూపాయల తల్లి దగ్గర నుంచి ఏదైతే తీసుకుంటున్నామో స్కూల్స్ మెయింటెనెన్స్ కోసమని క్లియర్గా చెప్పడం జరిగింది. అవి డైరెక్ట్గా ఆ స్కూల్స్లో ఏవైతే కమిటీస్ ఉన్నాయో ఆ కమిటీస్కి ఇవ్వడం జరిగింది. ఆ కమిటీ వాళ్ళు వాటిని మెయింటైన్ చేయడం కూడా జరిగింది. మరి ఇంత పారదర్శకంగా చూపించినప్పుడు జస్ట్ కేవలం మా ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు మమ్మల్ని బ్లేమ్ చేయాలని మాట్లాడితే దానికి సమాధానం లేదు. మనం ఎన్నన్నా బ్లేమ్ చేయొచ్చు, కానీ నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే వాళ్ళకి కూడా బాగుంటుంది.
స్థానిక ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు ఏమన్నారంటే.